So first of all మొత్తానికైతే కంగ్రాచులేషన్స్ అనే చెప్పాలి.
Thank you.
ఎందుకంటే దేవర మూవీలో సో ఒక మంచి ప్రామినెంట్ రోల్లో కూడా you are going to come. ఇంతకు సో నీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది, దేవర ఎలా ఉండబోతుంది?
Devara అంటే మీరు ఆల్రెడీ ట్రైలర్ చూసారు కాబట్టి మీకు ఆల్రెడీ అనిపిస్తూ ఉంటుంది ఎలా ఉంటుందని. సో నేను కూడా యాజ్ ఏ ఆడియన్గా వెయిట్ చేస్తున్నాను. సినిమా చేసినంత వరకు నాకు చాలా బాగా అనిపించింది. అండ్ కంఫర్ట్స్ కానీ లైక్ స్టోరీ అంటే అంత కంప్లీట్గా నాకు తెలీదు. బట్ నేను కూడా వెయిట్ చేస్తున్నాను ఎప్పుడు వస్తుందో 27th అని. లాస్ట్ ఇయర్ నుంచి వెయిట్ చేస్తున్నాను నేను.
ఓకే.
సో నా క్యారెక్టర్ వచ్చేసి నేను జాన్వీ గారితో through out like friend character చేశాను. నేను, హిమజ గారు, హరితేజ గారు. So overall through out movie అంతా చేసాం అన్నమాట మేము జాన్వీ గారితో కలిసి.
అండ్ ఇంతకు జాన్వీ గారు ఎలా ఉంటారు ఏంటి?
చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. తనకి తెలుగు రాదు, బట్ డైలాగ్ వెర్షన్ కూడా చాలా బాగా నేర్చుకుని చెప్పడం కానీ, ఆన్ లొకేషన్లో ఫ్రెండ్లీగా మూవ్ అవడం కానీ నైస్. మా ఇద్దరికి బాగా ఉండింది. I mean like 10 to 12 days వరకు వర్కింగ్ డేస్ ఉండే మా ఇద్దరికి. So nice.
కానీ యూజువల్గా ఆ ట్రైలర్లో కనిపించే సీన్లలో జాన్వీ గారు కనిపించిన మాక్సిమం సీన్స్లలో ఒక 3 to 4 times ఏమో కనిపిస్తే అందులో నియర్లీ ఒక 3 టైమ్స్ మీరు కూడా ఉన్నారు కాంబినేషన్గా కానీ అలాగా.
అవును. అవును.
సో ఈ షూట్ అంతా ఎక్కడ జరిగింది ఏంటి?
లైక్ గోవాలో కొన్ని రోజులు చేశాను నేను. అండ్ then హైదరాబాద్లో వచ్చేసి మన రామోజీ ఫిలిం సిటీలో కొన్ని డేస్ చేశాను. ఓవరాల్గా 10 to 12 days చేశాను నేను వర్కింగ్ డేస్ మొత్తం.
జాన్వీ గారిని చూస్తున్నప్పుడు శ్రీదేవి గారిని చూస్తున్నట్టే అనిపిస్తూ ఉండిందా లేకపోతే ఎలా
అనిపించింది? కొన్ని ఎక్స్ప్రెషన్స్ అయితే సేమ్ శ్రీదేవిని అలా అలా చూస్తూ ఉండిపోయాను. అబ్బా శ్రీదేవి గారి లాగా కొన్ని I blinkings కానీ ఆవిడ చూస్తున్నప్పుడు ఆవిడ ఎప్పుడు చూడలేదు, నేను చూడాలని అనుకున్నాను. బట్ జాన్వి కొన్ని కొన్ని ఫ్రేమ్స్లో నాకు అచ్చం శ్రీదేవిలా కనిపించారు. సో నైస్, బాగా అనిపించింది.
కానీ మీకు కూడా ఒక మీ కెరియర్కి కూడా ఒక మంచి బూస్ట్ ఇచ్చే మూవీ అనుకుంటా ఇది.
డెఫినెట్గా 100% అనిపిస్తుంది నాకు కూడా. లైక్ చాలా మంది ట్రైలర్ చూసి నాకు రెస్పాండ్ అయ్యారు, దేవరాలో నువ్వు ఉన్నావు, నువ్వు ఉన్నావు, చాలా మంచి ఫ్రేమ్స్లో కనిపించావు అని అడిగారు. చాలా బాగా అనిపించింది నాకు, చాలా హ్యాపీగా అనిపించింది.
NTR గారి గురించి మాట్లాడుకోవాలి. ఏంటంటే యూజువల్గా ట్రైలర్ చూసినప్పుడు అయితే 2 డిఫరెంట్ షేడ్స్లో కనిపిస్తూ ఉన్నారు. ఒకటి ఫాదర్ అండ్ సన్, సన్ అయితే పిరికివాడిలాగా ఉండే ఆ క్యారెక్టరైజేషన్. మరి ఆ క్యారెక్టరైజేషన్ మొత్తం మీతో పాటు ఉన్న కాంబినేషన్స్లోనే ఉన్నాయన్నమాట. జాన్వీ గారితో అట్లా కాంబినేషన్స్లో NTR గారిది. సో అప్పుడు ఎలా ఉన్నింది ఏంటి వర్కింగ్ విత్ NTR గారు?
NTR సార్, NTR సార్ అంతే. <laughs> సో సార్ వచ్చినప్పుడు లొకేషన్లో కొన్నిసార్లు నేను ఆయన యాక్టింగ్ చేస్తున్నా చూస్తూ ఉండిపోయాను అనమాట అట్లా NTR సార్ని. సో ఆయన వచ్చినట్టు కూడా అంటే నేను హడావిడిగానే ఎక్కడ ఎప్పుడు అనిపించలేదు. ఆ కాస్ట్యూమ్లో చూసినప్పుడు సార్ని ఫస్ట్ టైం నేను NTR గారితో వర్క్ చేయడం నాకు నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మాటలు రాలేదు కొన్నిసార్లు అయితే, రియల్గా నిజమా నేను కొన్నిసార్లు గిచ్చుకున్నాను కూడా.
<laughs>
సో ఆయనతో నాకు కొన్ని సీన్స్ తక్కువ ఉండొచ్చు, బట్ చేసిన సీన్స్లో మాత్రం I feel very happy. NTR గారు అండ్ లుక్లో కానీ ఇంతకు ముందు లుక్కి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. లైక్ త్రిబుల్ ఆర్లో ఒకలాగా అనిపిస్తే దీంట్లో 2 వేరియేషన్స్లో కనిపించారు. ఒకటేమో క్యూట్ NTR లాగా, ఒకటేమో కొంచెం మాస్ యాక్షన్, సో అలా ఉన్నారు. సో నేను ఆయన ఫాదర్ రోల్లో కాకపోయినా లైక్ ప్రజెంట్ NTRతో నేను ఉంటాను.
ఓకే.
లైక్ జూనియర్ ఎన్టీఆర్.
జూనియర్ దానిలో జూనియర్గా
దాంట్లోనే జూనియర్ ఎన్టీఆర్. <laughs> దాంట్లోనే జూనియర్ ఎన్టీఆర్ గారితో నేను ఉంటాను.
అండ్ ఇందులో చాలా మంది స్టార్స్ కూడా యాక్ట్ చేశారు. లైక్ సైఫ్ గారు కానీ అండ్ శ్రీకాంత్ గారు కానీ, వీళ్ళందరితో కూడా నాకు తెలిసినంత వరకు ఆ village back drop kind of ఉన్న, అంటే ఆ సీన్స్ ఉన్న టైప్లో కూడా మీతో పాటు ఉన్న సీన్స్ కూడా ఉన్నాయి కదా. మెయిన్గా అయితే we have to talk about Saif గారు. సైఫ్ గారితో కాంబినేషన్స్ ఏమైనా పడ్డాయా?
వచ్చిందండి. ఫస్ట్ డేనే లైక్ ఫస్ట్ ఆర్ఎఫ్సీలో షూట్ జరిగింది. నైట్ సీక్వెన్స్ జరిగింది. లైక్ అదంతా ఒక లైక్ జాతర సెటప్ సంథింగ్, విలేజ్ సెటప్ మొత్తం. సో అంతా లొకేషన్లోకి వచ్చారు. ఒక టెంపుల్ సీక్వెన్స్ అది. అందరు ఆర్టిస్టులు వచ్చేసారు. లైక్ అందరూ సైఫ్ అలీ ఖాన్ గారు వచ్చేసారు వచ్చేసారు అని నేను వెతుకుతున్నాను మొత్తం లొకేషన్లో, ఎక్కడున్నారు సార్ ఎక్కడున్నారు అని. నేను లిటరల్లీ చెప్పాలంటే గుర్తుపట్టలేదు నేను ఆయన్ని. ఆయన గెటప్లో ఆయన అన్ని బాలీవుడ్లో చూసినప్పుడు హ్యాండ్సమ్గా లైక్ క్యూట్గా కనిపిస్తారు. ఇక్కడ చూసినప్పటికీ ఆయన డీగ్లామర్ రోల్లో లైక్ కాస్ట్యూమ్లో నేను చూసి షాక్ అయ్యాను. నేను ఆయన కొంతసేపు అలా చూస్తూ ఉండిపోయాను ఒక సీన్లో అయితే. సో అనిపించింది ఓకే నైస్, పర్ఫెక్ట్గా సెట్ అయిపోయారు ఆయన ఈ రోల్లో. సో ఆయన ఫస్ట్ టైం టాలీవుడ్లో చేస్తున్నారు. సో నిజంగా నాకు భలే అనిపించింది అసలు ఆయన డిఫరెంట్ లుక్తో సడన్గా వేరియేషన్ బాగా అనిపించింది నాకు.
మీతో చేసేటప్పుడు యూజువల్గా సో సైఫ్ గారిది కూడా 2 టైప్స్ ఆఫ్ గెటప్స్ అనేది కూడా ఉన్నాయి కదా. సో ట్రైలర్ చూస్తుంటే అలాగే అనిపిస్తూ ఉంది మాకైతే. సో 2 డిఫరెంట్ వేరియేషన్స్లో కనిపిస్తున్నారా లేకపోతే మీతో ఉన్న కాంబినేషన్స్లో?
అది మీ సినిమా చూసిందా చూడాలి, అది నేను చెప్పకూడదు.
మొత్తానికైతే ఒక చిన్న కూపీ లాగుదాం అన్నకున్నా కానీ లాగనీయట్లేదు అనమాట.
<laughs> ఆహా! అది మాత్రం సినిమాలో చూడాలి.
ఇంతకు దేవర్లో యూజువల్గా మీకు ఆపర్చునిటీ అనేది కూడా ఎలా వచ్చింది?
ఆడిషన్ అండి. నేను ఆడిషన్కి వెళ్ళాను. అక్కడ లైక్ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో గణపతి గారు ఆడిషన్ తీసుకున్నారు. ఒక్కోసారి మొబైల్లో నేను రికార్డ్ చేసి పంపించాను. అండ్ then ఆయన కాల్ చేసి ఆఫీస్కి రమ్మని మళ్ళీ నాకు ఆఫీస్లో చేశారు audition. Like then look test, direct లొకేషన్కే ఇంకా.
లుక్ టెస్ట్ ఇవన్నీ కూడా మన చాలా వరకు చూసుకున్నారు.
అవును.
అండ్ ఏదైనా కానీ ఓకే చేయాల్సింది కెప్టెన్ మన డైరెక్టర్ కొరటాల గారు.
అవును.
అండ్ కొరటాల గారితో చేయడం అనేది ఎలా అనిపించింది ఏంటి?
నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే నాకు ఇండస్ట్రీలో ఉన్న ప్రతి డైరెక్టర్తో వర్క్ చేయాలి, ప్రతి హీరోతో వర్క్ చేయాలి. అది క్యారెక్టరా లైక్ యాజ్ ఎ హీరోయిన్గానా అని పక్కన పెడితే ప్రతి ఒక్కరితో వర్క్ చేయాలి. ప్రతి ఒక్కరి దగ్గర నేను ప్రతి పాయింట్ నేర్చుకున్నాను. సార్ చాలా కామ్ అండ్ ఇలా ఎలా అంటే ఏదైనా ఒకటి చెప్తే ఇలా ఉంటుందమ్మా, ఇలా ఇలా చేద్దాం, ఇలా చేస్తే బాగుంటుంది అని ఆయన చెప్పే విధానం కానీ నాకు చాలా బాగా అనిపించింది. నైస్ ఆయనతో వర్క్ చేయడం అయితే.
అండ్ యూజువల్గా ఏంటంటే ప్రీవియస్ మూవీ సో ఒకటి కొంచెం సో నెగిటివ్ టాక్ అనేది వచ్చిన తర్వాత ఈ మూవీ మీద వర్క్ చేసేటప్పుడు కొరటాల గారిలో సో యూజువల్గా సో ఎనీ డిఫరెన్స్ లైక్ కసితో చేయాలని అట్లాంటిది ఏమన్నా కనిపించిందా?
యాహ్! ఖచ్చితంగా కనిపించింది. ఆయన ప్రతి సీన్‌ని, ప్రతి లైక్ డైలాగ్‌ని, ఆయన ప్రతి లొకేషన్‌లో ప్రతి సెట్‌ని గూడా అబ్జర్వ్ చేస్తూ ఆయన ముందే ఆన్ లొకేషన్‌కి వచ్చేయడం, టైం కన్నా ముందే వచ్చేసి ప్రతిదీ ఇలా ఉండాలి అని. చాలా ఫోకస్డ్‌గా ఉన్నారు ఈసారి. ఎందుకంటే డెఫినిట్‌గా హిట్ కొడుతున్నారు కాబట్టి 100% ఆయన ఇచ్చారనిపిస్తుంది నాకు. అంటే ఇంతకు ముందు కూడా చేశారు. బట్ దీనికి ఇంకా ఎఫర్ట్ ఎక్కువ పెట్టారు బాగా సార్ అయితే.
బయట ఎక్కడైనా కానీ NTR గారు చెప్పేటప్పుడు కూడా, సో దేవరా అనే మూవీ సో నా లైఫ్లో వన్ ఆఫ్ the different మూవీగా కూడా బయట చెప్పడం అనేది కూడా వింటూ ఉన్నాం అనమాట. సో ఆ మూవీ కోసమే అందరం కూడా 27th కళ్ళు కాయలు కాచేలా కూడా వెయిట్ చేస్తున్నాము.
అవునవును.
అండ్ మీ దగ్గర నుంచి కూడా కొన్ని కొన్ని మంచి పాయింట్స్ అనేది కూడా వచ్చాయి. అండ్ దేవర మూవీ గురించి కాకుండా, so coming to Rekha Nirosha. And Rekha, movies అయితే చాలా చేశారు. కాకపోతే అది చిన్న చిన్న మూవీస్. అంటే ప్రజలకు తెలిసేలాగా అనిపించిన మూవీ ఏదైనా నువ్వు చేసిన దానిలో ఏదైనా ఉంది అని అంటే ఏం చెప్పుకోగలుగుతావు నువ్వు?
యాజ్ ఆఫ్ now అయితే దేవరాని చెప్పాలి ఇంకా ఇక మీదట అయితే నేను. ఎందుకంటే చాలా సినిమాలు చేశాను. యాజ్ ఎ లీడ్‌గా నేను 5, 6 మూవీస్ చేశాను. లైక్ కొన్ని ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ చేశాను. అంటే మెయిన్‌గా క్యారెక్టర్ అంటే ఇప్పుడు దేవరా ఫిల్మ్ చేస్తున్నాను నేను. ఇంతకుముందు స్కందాలో చేశాను. రామ్ గారికి మరదలా చేశాను.
మరదలు, యా.
సో గుర్తింపు అంటే నాకు ఇంకా ఎక్కడ రాలేదు అని చెప్పొచ్చు. సో వెయిట్ చేస్తున్నాను, దేవరా హిట్‌తో నాకు మంచి గుర్తింపు వస్తదేమో అని నేను కూడా వెయిట్ చేస్తున్నాను. యాజ్ ఎ లీడ్‌గా అయితే యాజ్ ఆఫ్ now ఇప్పుడు కూడా బిజీగానే ఉంటున్నాను నేను. <laughs> ఫస్ట్ లీడ్, సెకండ్ లీడ్ చేస్తున్నాను.
<chuckles>
యాజ్ ఏ లైక్ హీరోయిన్‌గా చేస్తున్నాను. కన్నడ ఫిలిం కూడా చేశాను. తెలుగు, కన్నడలో కూడా చేస్తున్నాను. సో బ్రేక్ అంటే ఇంకా రాలేదు. Let's see, చూడాలి ఎప్పుడొస్తుందో. ఆడియన్స్ ఎప్పుడు ఇస్తారో <laughs> వెయిట్ చేస్తున్నాను నేను కూడా.
<chuckles> ఓకే. అండ్ సో ఆర్జీవి గారితో కూడా వర్క్ చేశారు.
అవును.
ఆర్జీవి గారు నుంచి వచ్చిన ఎవరైనా కానీ, సో హీరోయిన్స్ కానీ మెయిన్గా చూసుకుంటే, so in coming days they are going to win in one great position చెప్పేసి అని అనుకుంటూ ఉంటాం. సో ఆ school నుంచే you worked with RGV గారు.
<clears throat> అవును.
అండ్ ఆర్జీవి గారి గురించి ఫస్ట్ ఏమనుకున్నారు? వర్క్ చేసిన తర్వాత ఏమనిపించింది?
ఫస్ట్ అంటే నాకు కొంచెం భయంగా అనిపించేది. అందరూ లైక్ యూట్యూబ్‌లో వీడియోస్ చూసి అవి చూసి అమ్మో! ఆర్‌జీవి గారా చాలా స్ట్రిక్ట్‌గా ఉంటారేమో లైక్ ఇలా అనుకున్నాను. బట్ ఆన్ లొకేషన్‌కెళ్ళిన తర్వాత ఆయన ఓన్లీ సీన్ ఎక్స్‌ప్లెయిన్ చేసినప్పుడు మాత్రమే మాట్లాడతారు. అదర్‌వైజ్ ఆయన ఏమి ఆయన కాల్స్ గాని ఆయన చూసుకుంటూ ఉంటారు. ఆన్ సీన్ ఎక్స్‌ప్లెయిన్ చేసినప్పుడు సో ఆయన చాలా కామ్‌గా ఇలా చేయాలా, ఇలా చేస్తే బావుంటుంది. ఇది ఇది ఇంతవరకు చేస్తే బావుంటుంది అని ప్రతి సీన్ నేను చేసిన ప్రతి పార్ట్‌లో ఆయనే చేశారు. కొన్ని కొన్ని సీక్వెన్స్ అయితే లైక్ మిగతా డైరెక్షన్ డిపార్ట్‌మెంట్ చేశారు. బట్ నా సీక్వెన్స్ మెయిన్ ఆయనే చేశారు. నైస్. అంటే బయట విన్నదంతా అంతేం లేదు. సో ఆర్‌జీవి గారు అంటే ఆర్‌జీవి గారే.
ఆర్జీవి గారు అంటే ఆర్జీవి గారే.
<laughs> ఆర్‌జీవి గారే.
అంటే ఇంతకు ఆర్జీవి గారు కొన్ని కొన్ని పార్టీస్ కండక్ట్ చేసినప్పుడు సో హీరోయిన్స్ని కానీ అమ్మాయిల్ని కానీ పిలుస్తూ ఉంటారు. సో అలా మీరు ఎప్పుడైనా వెళ్ళారా?
లేదండి. లేదు లేదు. <laughs> అంటే కాల్ వచ్చింది లైక్ టీమ్ నుంచి, లైక్ పార్ట్ లైక్ చిన్న చిన్నగా చెప్తూ ఉంటారు కదా!
ఓకే.
లైక్ టీమ్ సెలబ్రేషన్ చేసుకున్నప్పుడు పిలుస్తూ ఉంటారు.
యాహ్! సెలబ్రేషన్స్.
బట్ నేను ఎప్పుడు అటెండ్ అవ్వలేదు. బట్ నాకు మంచి టీమ్ అయితే పరిచయం అయ్యింది. లైక్ ఆర్‌జీవి గారి టీమ్‌తో పాటు మంచి సర్కిల్ అయితే ఉండింది అక్కడ కూడా.
మీరు యాక్ట్ చేసిన మూవీస్లలో మెయిన్గా అన్నీ చూసుకున్నాం. సో భారీ తారాగణం అని, సో తికమక తాండా అని, సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మూవీస్ అనేది సెలెక్ట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు మీకు వచ్చిన ఆపర్చునిటీస్లో.
అవును. అవును. అవును.
సో ఎప్పుడైనా కానీ కొన్ని కొన్ని ఇబ్బంది పడి వద్దు అని చెప్పేసి అన్న రీజన్స్ ఎప్పుడైనా వచ్చాయా?
మాక్సిమం లేదండి. ఎందుకంటే నేను ముందే క్లారిటీగా ఉంటాను. సో, నాకు యాక్చువల్లీ ట్రెడిషనల్‌గా ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాను. నేను ఎక్కువ మోడర్న్ అయితే చేయలేదు ఇప్పటివరకైతే. సో, నేను ముందే చెప్పేస్తాను. నాకు ఇంతవరకు కంఫర్ట్ అండి. ఇలా చేయగలుగుతాను నేను అని ముందే చెప్పేస్తాను నేను. సో, అందువల్ల నాకు మాక్సిమం ఎక్కడ కాంప్లికేషన్ రాలేదు నాకు. కామ్‌గానే వెళ్ళిపోయింది <chuckles> షూట్. అంటే నేను చేసిన డైరెక్టర్లతో రిపీటెడ్‌గా చేశాను నేను. బ్యాక్ టు బ్యాక్ చేశాను నేను. అండ్ కొత్త వాళ్ళైనా సరే డైరెక్టర్లు, భారీ తారాగణం డైరెక్టర్ కూడా మళ్ళీ ఇంకొక ఫిల్మ్ కూడా ఆపర్చునిటీ చెప్పారు నాకు. సో, ఎక్కడా నాకు ఇబ్బంది అనిపించలేదు. లైక్ ఫ్రెండ్లీగానే మూవ్ అయిపోతాను నేను.
అండ్ ఇంకోటి ఏంటంటే, సో బయట మన వాళ్ళు కూడా ఎక్కువగా హీరోయిన్స్ విషయానికి వచ్చేటప్పటికి తెలుగు అమ్మాయిలు వద్దు, సో వేరే అదర్ లాంగ్వేజెస్ నుంచి వచ్చే అమ్మాయిలే బెటర్ అని చెప్పేసి సో ఇంతకుముందు మనం వింటూ ఉన్నాం. కాకపోతే ఇప్పుడు ఆ ట్రెడిషన్ ఏదైనా మారిందనుకోవచ్చా, లేకపోతే సేమ్ అదే టైప్లోనే వస్తుందా?
లేదండి. డెఫినిట్‌గా మారింది. ఎందుకంటే ఇప్పుడు మా తెలుగు అమ్మాయిల్లోనే 'బేబీ' సినిమా అమ్మాయి తెలుగు అమ్మాయి అయినా సరే ఆమె పెద్ద హిట్ తీసుకుంది. ఇప్పుడు టాలీవుడ్ అంటే ఇక్కడేం లేదు. ఎక్కడో ఉంది. <chuckles> ప్రతి బాలీవుడ్ గాని, హాలీవుడ్ గాని అందరి ఫోకస్ ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీ మీదే ఉంది.
<laughs>
సో, నాకు తెలిసి అయితే ఎక్కడా అలా అయితే లేదు. నేనైతే ఎక్కడ ఫేస్ చేయట్లేదు. ఎందుకంటే నాకు మంచిగా ఆపర్చునిటీస్ వస్తున్నాయి. అది ఎలా చెప్పాలో తెలీదు. అండ్ గాడ్ నాకు ఇచ్చారేమో అట్లా. <chuckles> సో, ఎలాంటి కాంప్లికేషన్ అయితే లేదు. సో, ఇక మీద తెలుగు అమ్మాయిలు కూడా డెఫినిట్‌గా రావచ్చు. సో, వాళ్ళు హార్డ్ వర్క్ మీద నమ్మకం పెట్టుకొని మంచి ప్రాజెక్ట్‌ని చూజ్ చేసుకుంటే డెఫినిట్‌గా వాళ్ళు కూడా హిట్ తీసుకుంటారు.
యాహ్!
అదైతే తెలుసు. <chuckles>
అండ్ మీ ఫిల్మ్ కెరియర్, యూజువల్‌గా ఫిల్మ్స్ కెరియర్ అనేది స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
నేను వచ్చి 4.5 ఇయర్స్ అవుతుందండి. లాక్‌డౌన్‌లో 2 ఇయర్స్ అయిపోయింది.
అప్రాక్సిమేట్లీ 5 ఇయర్స్ వేసుకోవచ్చేమో. Round figure.
5 years, 5 years. Yeah!
5 years.
5 years.
And ఈ 5 ఇయర్స్‌కి ముందు రేఖా నిరోష ఎలా ఉండేది? ఏం చేస్తూ ఉండేది? అని కొంతమంది తెలుసుకోవాలనుకుంటారు కదా!
<chuckles> ఇప్పుడే తెలుసుకోవాలనుకుంటున్నారా?
ఖచ్చితంగా.
<laughs> నేను ఇంటర్ డిస్కంటిన్యూ అండి. తర్వాత కొన్ని జాబ్ చేసి తర్వాత లైక్ ఒక తెలిసిన అంకుల్ త్రూ ఇండస్ట్రీకి వచ్చాను. సో, అప్పుడు ఒక డెమో నుంచి స్టార్ట్ చేసి back to back like ads, కొన్ని చిన్న చిన్న యాడ్స్ చేశాను. అండ్ వెబ్ సిరీస్ చేసుకుంటూ మూవీస్‌కి వచ్చాను నేను. సో, పెద్దగా చెప్పాలంటే మీ ఇంటర్వ్యూ కూడా సరిపోదు. సో, అందుకే చిన్నగా చెప్పేసాను.
అంటే అంత పెద్ద స్టోరీ ఉందా?
<chuckles> స్టోరీ <laughs> అలా అని ఏం లేదు.
ఎపిసోడ్స్ వైస్ ప్లాన్ చేద్దామా?
బట్ ఇంతే. ఇంతకు మించి అంటే నెక్స్ట్ ఇంటర్వ్యూలో చెప్తాను నేను.
దేవర తర్వాత మనం అయితే
దేవరా తర్వాత సక్సెస్ అయిన తర్వాత సక్సెస్ మీట్‌గా మనం మళ్ళీ మాట్లాడదాం.
ఖచ్చితంగా.
అప్పుడు కంప్లీట్‌గా చెప్తాను నేను.
And so where is your proper, coming to your family wise ఏంటి?
నాది ఆంధ్ర అండి. ఆంధ్ర అమ్మాయి ప్రాపర్. సో, ఇప్పుడు ప్రెజెంట్ అంతా Hyderabad shift.
So family, brother, sister.
Yeah! Family. Sister. Brother లేరు. సిస్టర్.
యూజువల్‌గా సో తెలుగు ఇంటి ఫ్యామిలీస్ విషయానికి వచ్చేటప్పటికి అమ్మాయిలు మూవీల కంటే ఎందుకురా బాబు అని చెప్పి చుట్టుపక్కల అనేవాళ్ళు బోల్డంతమంది ఉంటారు.
అవును.
కానీ ఫ్యామిలీ వాళ్ళు సపోర్ట్ చేసి ముందుకు పంపించారా? లేకపోతే మీరు గీ పెట్టి నేను వెళ్ళాలి అని చెప్పేసి ఆ టైప్‌లో ముందుకొచ్చారా?
బేసిక్‌గా మా ఫ్యామిలీకి చాలా ఇంట్రెస్ట్.
చిన్నప్పటి నుంచి కూడా బాగా ఇంట్రెస్ట్. అంటే నేను కొంచెం యాక్టివ్‌గా ఉండేదాన్ని బాగా.
హుహు.
లైక్ స్కూల్‌లో గాని చిన్న చిన్న స్కిట్స్ చేయడం. సో, దాన్ని చూసి మా వాళ్ళకి బాగా ఇంట్రెస్ట్ మాట.
హ్మ్.
ఓకే. వెళ్ళు, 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 వెళ్ళు. మా మమ్మీ అయితే ఇంక మూవీస్ వద్దంటారు. మూవీస్ అంటే అప్పుడప్పుడు వస్తే నువ్వు సీరియల్‌కి వెళ్ళిపో. నేను డైలీ చూసుకోవచ్చు నేను.
ఆ!
<laughs> మమ్మీ చాలా సీరియల్ చూస్తూ ఉంటారు.
<laughs> ఆ!
సో, సీరియల్‌కి వెళ్ళిపో, నేను డైలీ చూసుకోవచ్చు. మూవీస్ అప్పుడప్పుడు కనిపిస్తావు. అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. లేట్ అవుతది బాగా అంటారు. సో, మా మమ్మీకైతే చాలా ఇంట్రెస్ట్. అండ్ మా సిస్టర్ కూడా ఇప్పుడు ఆర్టిస్ట్‌గా ట్రై చేస్తున్నారు.
ఓహ్!
యాహ్! మా సిస్టర్ వాళ్ళ పాప కూడా ఆర్టిస్ట్. ఆల్రెడీ ఆమె సీరియల్స్ కూడా చేసింది పాప.
హ్మ్.
సో, మా ఫ్యామిలీకి అయితే ఇంట్రెస్ట్. ఇంకా అదర్‌వైజ్ బయట ఫ్యామిలీ పరంగా లైక్ వాళ్ళంతా అనేది అంటూనే ఉంటారు. ఇండస్ట్రీకి వెళ్తున్నావు అంటే, ఒక అమ్మాయి వెళ్తుందంటే ఇండస్ట్రీ గుడ్ కాదు అని అనుకుంటారు.
యాహ్!
ఎందుకంటే వాళ్ళకి తెలియదు కాబట్టి. ఇండస్ట్రీ ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. బట్ మా ఫ్యామిలీ నుంచి అయితే ఫుల్ సపోర్ట్ ఉంది నాకు.
సో, కాంప్లికేషన్స్ అయితే ఎక్కడ ఫ్యామిలీ వైస్ నుంచి కూడా ఎక్కడ ఏమీ రాలేదు.
లేదు. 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 ఏమి రాదు.
మంచి సపోర్ట్.
మంచి సపోర్ట్ ఉంది.
కమ్ ఆన్, కమ్ ఆన్ అంటూ ఎంకరేజ్ చేశారనమాట.
<laughs> బాగా చెయ్యి, ఇంకా బాగా చెయ్యి, ఇది బాగా చేయలేదు. సో, ఎప్పుడు సినిమా చూసినా మా ఫ్యామిలీతో చూస్తాను.
హ్మ్.
వాళ్ళు నాకు ఇన్‌పుట్స్ ఇస్తూ ఉంటారు. ఇది కొంచెం ఇలా చెయ్యి, ఇది కొంచెం బాగా చేస్తుంటే బాగుండేదని ఇన్‌పుట్స్ ఇస్తుంటారు.
ఎవరు బెస్ట్ క్రిటిక్ నీ లైఫ్‌లో?
నా లైఫ్‌లోనా? మా అక్క.
అక్క?
అక్క.
హ్మ్.
మా అక్క బాగా చెప్తూ ఉంటారు నాకన్నీ.
సో, కొన్ని కొన్ని మార్చుకో అని చెప్పేసి ఎప్పటికప్పుడు ఇన్‌పుట్స్ ఇస్తూనే ఉంటదనమాట.
ఇన్‌పుట్స్ ఇస్తూ ఉంటారు. కొంచెం అక్కతో తెలిసిందే కాబట్టి కొంచెం నేనే ఆ టైంలో కొంచెం బిల్డప్ ఇస్తూ ఉంటాను.
హ్మ్.
ఏ నువ్వు చెప్పేది నాకు తెలుసులే అంటారు. తర్వాత కూర్చొని ఆలోచించి మళ్ళీ ఓకే బాగా అక్క చెప్పింది కరెక్టే కదా! <laughs> అని తర్వాత చేస్తూ ఉంటాను అట్లా.
హ్మ్.